డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ సారథ్యంలో ఇందుకూర్పేట మండలంలోని పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం వరకు విద్యార్థిని విద్యార్థులు స్కేటింగ్ చేసుకుంటూ భారీ జాతీయ జెండాతో హర్హర్తిరం నిర్వహించారు అనంతరం పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అర్పించారు ఈ సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అందరినీ అబ్బురపరిచారు అనంతరం విజేతలైన పలువురు విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ అందజేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ కరస్పాండెంట్ గవిని పాలెంద జగదీష్ బాబు డైరెక్టర్ మారుబోయిన రాధారాణి గాంధీ ఆశ్రమ కమిటీ నిర్వాహకులు రవీందర్ రెడ్డి అల్లాబాక్ష్ పలువురు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము ఈరోజు మనము సైరామ్ స్కూల్ నుంచి చాలా పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ అనేది అనమాట ఇది వంద మీటర్ల జెండాతో మనం చేసాము పిల్లలు స్పెయిటింగ్తో పాటు జెండాలు పట్టుకొని రావటం అనేది గాంధీ ఆశ్రమానికి చాలా ఆనందంగా ఉంది ఇందులో వచ్చేటప్పటికి మా టీచర్స్ పిల్లలు మా పీటీ మాస్టర్ కానీ టీచర్స్ కానీ స్టాఫ్ అందరూ మొత్తం కలిపి వాళ్ళకి ఒక ట్రైనింగ్తో శిక్షణతో ఇవ్వగలిగారు కాబట్టి స్కేటింగ్ కానీ స్కేటింగ్ సార్ కానీ వీళ్ళందరూ చేయగలిగారు కాబట్టి ఇది చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రామ్ ఇందులో మెయిన్గా మాకు తల్లిదండ్రులు సపోర్టింగ్ ఎక్కువ పిల్లలకి కొత్త కొత్త విషయాలు తెలపాలి గాంధీ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఇలాంటి ఆశ్రమానికి మనం ప్రతి సంవత్సరం వస్తున్నాం గాంధీ ఆశ్రమానికి ఈరోజు కూడా చాలా చక్కగా ఈ ప్రోగ్రాం నడిచింది దీనికి ముందుగా మనకి టీచర్స్ థ్యాంక్స్ చెప్తున్నాము మా కరెస్పాండెంట్ సార్ బాబు సార్ గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేస్తారన్నమాట పిల్లలకి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుంటే వాళ్ళు ఫ్యూచర్లో గొప్ప వ్యక్తులు అవుతారనే ఒక ఉద్దేశంతో అనే లేంటే ప్రోగ్రామ్స్ మన దేశాన్ని గొప్పగా ప్రభావితం చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తారన్నమాట అందులో ఈ కార్యక్రమం కూడా మనకి ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది పిల్లలు చాలా సపోర్టివ్గా ఇంత ఆశ్రమం వరకు ఇంతవరకు నడుచుకురాగలిగే ఐదు కిలోమీటర్లు అనేది ర్యాలీ మనం నడుపుతామన్నమాట అందులో జెండా వంద మీటర్ల జెండాతో గాంధీ ఆశ్రమంలో గాంధీ ఆశ్రమం చుట్టూ మనం ఈ వంద మీటర్ల జెండాతో ర్యాలీ అనేది జరుగుతుంది త్రీ టైం అనండి ఒక టైం అంటే Happy Independence Day to everyone. Happy Independence Day, children. This is the 79th Independence Day. Why we get Independence Day, everyone know. And also, we already got the Independence Day. But why we are celebrating Independence Day, you should know that first. Why? Because every day we are celebrating Independence Day. That is not used because we have to do something. We have to change ourselves. Something. We have to do. కంట్రీ దట్ ఈస్ దెయిన్ అండ్ ఇంపార్టెంట్ స్టూడెంట్ దట్ ఈసో బికమ్స్ ఆఫ్ ద కంట్రీ డిపెండ్స్ ఆన్ అస్ సో ఎవ్రీ వన్ ట్రై టు డూ సంథింగ్ ఫర్ అవర్ కంట్రీ ఓకేనా సో టుడే ఎవ్రీ వన్ డిసైడ్ వీ హావ్ టు డూ సంథింగ్ బికమ్ అండ్ సంథింగ్ వీ ఆర్ డూయింగ్ ఫర్ ద కంట్రీ లెట్ అస్ డిసైడ్ యువర్ సెల్ఫ్ ఓకేనా సే లౌడ్లీ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ అండ్ ఆల్సో హియర్ ద గెస్ట్ ఆఫ్ దే ఫర్ దిస్ గివింగ్ ఆపర్చునిటీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ इंडिपे डे ऐम वेरी हैपी अंड ऐ विश यू शुड लर्न समथिंग फ्रम दिस शुड बी मोर् पेट्रियावर्ड अवर् कंट्री एंड ई विश यु बेटर फ्यूचर थैंक यू फस्ट आफ् आल अंदर की हापी इंडिपेड ने स्कूल जॉन अच्छी प्रतीस या ఈ ర్యాలీ చేసేటప్పుడు అందరు చూసినప్పుడు అది అందరిలో గౌరవంగా అనిపిస్తుంది ప్రతి ఒక్కసారి ఆ ర్యాలీ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ మేడం అంటే నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్ టు హ్యాపీ ఇండిపెండెన్స్ డే సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే టు चंद्रशेखर आई एम फ्रॉम एथ क्लास इन श्री सायराम इंग्लिश मीडियम स्कूल थैंक यू ऑल सेवेंटी नाइन्थ इंडिपेंडेंस डे सुबह అల్లా బారు సైన్స్ అల్లా గారు స్వాతంత్ర దినం రోజు పుట్టినటువంటి వ్యక్తి అందువల్ల ఆయనకి కమిటీ తరఫున సాయిరామ్ స్కూల్ తరఫున గ్రామం తరఫున అందరి తరఫున కూడా ఆయనకి అభినందనలు జరుపుకుంటున్నాం ఆయన ఆయుర్ విద్యాలతో బదిల స్వాతంత్రం కోసం వ్యక్తులతో పాటు మీరు కూడా ముందుకు పోయి వంద సంవత్సరాలతో ఈ స్వాతంత్రం రోజు చేసుకోవాలా శుభాకాంక్షలు అందరి కల్పన చేసి వారి ఖర్చులతో వారి శ్రమతో వారి అధ్యాపకులు వారు పిల్లలు కూడా సహకరించి ఆశ్రమానికి తీసుకొచ్చినందుకు వారికి మన ఆశ్రమ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం ముందుగా పరిపాలన అంటే పిల్లలకు తెలియకపోవచ్చు పూర్వీలకి అందరికి కూడా తెలుసు వ్యాపార రీతిగా వచ్చి ఇప్పుడు మన నెల్లూరులో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను రాజస్థాన్ వాళ్ళు సేట్లు రకరకాలైన వాళ్ళు వచ్చి మన నెల్లూరులో వ్యాపారం చేస్తున్నారు అదేవిధంగా మన భారతదేశంలోకి అప్పట్లో పడవల ద్వారా స్టీముల ద్వారా భారతదేశానికి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ దాన్ని అధిగమించుతూ మన భారతీయులు మంచి వాళ్ళు మంచి సంపద కలిగినటువంటి భారతదేశం నేను ఎట్టయినా కానీ దురాక్రమణ చేయాలనే ఒక దుర్గుణంతో వాళ్ళు అంచెలంచెలుగా అప్పట్లో రాజుల పరిపాలన ఉన్నప్పటికీ వాళ్ళకి కొన్ని గిఫ్ట్లు ఇస్తూ వాళ్ళని మంచి చేసుకుంటూ వ్యతిరేకించిన వాళ్ళని యుద్ధంలో ఓడిస్తూ ఈ విధంగా ఆక్రమణ చేసుకుంటూ భారతదేశాన్ని చుట్టుమట్టినటువంటి దుర్మార్గులు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు మంచిగా వచ్చి నైవంచన చేసి మన రాజుల్ని మన పా మనకు ఉండే దేశ పౌరులని అందరినీ కూడా అనేక రకాలుగా కష్టనష్టాలు పెట్టారు దానికి చాలామంది పోరాట యోధులుగా సిద్ధమయ్యి అనేక రకాలుగా అనేక మంది మహానుభావులు త్యాగశీలితో అనేక రకాలుగా మన స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో వచ్చింది దానికి ముందు ఎంతో మంది పోరాట యోధులు మన అల్లూరు సీతారామరాజు భగత్ సింగ్ ఇటువంటి వాళ్ళు చాలా పేర్లు ఉంటాయి వాళ్ళందరినీ కూడా వాళ్ళు సంపూర్ణమైంది రకరకాలుగా ఉరిశిక్ష తీశారు రకరకాలుగా మహిళల్ని చెరపట్టారు రకరకాలుగా మన ఆర్థిక మూలాలు దెబ్బతీశారు అదేవిధంగా చాలా విధంగా బానిసత్వంగా మన భారతదేశానికి వాళ్ళు నియంత్రణ చేసి పరిపాలన చేసినటువంటి వాళ్ళు బ్రిటీషు తెల్లదొరలు వాళ్ళు దాదాపు నూట తొంభై ఎనిమిది సంవత్సరాలు అంటే రెండు వందల సంవత్సరాలు సుమారుగా రెండు తరాలు దాటిపోయేంత వరకు పనిచేశారు లాస్ట్లో అనేక మంది త్యాగశీనులు వాళ్ళ అసూలు పారపు వాసి మన భారతదేశం కోసం రకరకాలు స్వాతంత్రం ఎన్నో మంది మహానుభావులు చాలా కష్టపడి జైల్లో మగ్గి వరి శిక్షగా పడి వాళ్ళ చేత చంపబడి ఇన్ని ఇబ్బందులు పడి మనకి ఈరోజు స్వాతంత్రం తొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఆగస్టు పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటలకి ప్రారంభించారు మనకి పూర్తి స్వాతంత్రం వచ్చింది స్వాతంత్ర దినోత్సవం శుభ ఆ రోజు మన జవహర్లాల్ నెహ్రూ మొదటి భారతదేశ ప్రధాని అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు స్పీచ్ ఇచ్చారు మన భారతదేశ ప్రజల గురించి ఈరోజు మనం సురక్షితంగా ఊపిరి ఊపిరి పీల్చుకునే విధంగా మనకి ఈ అవకాశాన్ని అందరూ చేదోడు వాదుడుగా కలిసికట్టుగా భారతదేశ స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణాలు బలిదానాల వల్ల మనకు వచ్చింది కాబట్టి స్వాతంత్ర జాతీయ సెలవు సెలవుదినంగా ప్రకటించారు ఈరోజు స్వాతంత్రం కోసం పోరాడిన యోధుల గురించి వారి త్యాగాల గురించి మనం చెప్పుకుంటే చాలా మందికి కూడా భావితర పిల్ల పిల్లలకు కూడా తెలుస్తుంది మరి మన మన దేశం కోసం ఈ విధంగా పూర్వీకులు కష్టపడ్డారు ఈ విధంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలుసుకున్నప్పుడు మనలో నుంచి కూడా మన దేశభక్తిని పూరించి దేశభక్తి కోసం దేశం కోసం పోరాడే యువత యువకులు కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ కాలాతీతం అయిపోయింది పిల్లలు చాలా దూరం దూరం స్థిరంగా యాత్ర చేసింది కష్టపడి చాలా సంతోషంగా ఉంది మాకు ఈ విధంగా జాతీయ జెండా పట్టుకొని పెద్ద జెండా వంద మీటర్ల దూరం ఉండేటటువంటి జెండాని మోసుకుంటూ స్కేటింగ్ చేసుకుంటూ జెండా ఉజాను మోసుకొని వారి మీరు టీచర్లు మీరు వారి యాజమాన్యం చాలా గొప్పగా చేసింది ఇది మన జిల్లాలోనే ఇంత గొప్పగా జరగటం అనేది గొప్ప విశేషం ఇది స్వహస్తాలు మన మహాత్మా గాంధీ ప్రారంభించినటువంటి ఆశ్రమం ఇటువంటి ఆశ్రమానికి వచ్చి మీరు కూడా ఈ స్వాతంత్ర పోరాటంలో యోధుల గురించి వారి ఆశయాల గురించి వారి భారతదేశం కోసం ఎట్లా పాటుపడింది ఎట్లా మనము స్వేచ్ఛ జీవితాన్ని మనం వాళ్ళు ప్రసాదించారు అని తెలుసుకుంటూ మనం కూడా మన దేశం కోసం మన గ్రామం కోసం మన తల్లిదండ్రుల కోసం మన టీచర్ల కోసం మనం మంచిగా పేరు ప్రతిష్ట తీసుకొస్తారని ఆశిస్తూ విరమిస్తున్నారు ఆగస్టు పదిహేడు మనకు ఆగస్టు పదిహేడు మన స్వాతంత్రం వచ్చిన దినము మీరు సాయిరామ్ స్కూల్ నుంచి ఇక్కడికి నడిచి పిల్లలందరూ కలిసి వచ్చేదానికి చాలా సంతోషం ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు ంత దినోత్సవ డెబ్బై తొమ్మిదవది శుభాకాంక్ష అందరికీ ఇక్కడికి వచ్చిన పిల్లలకి ఉపాధ్యాయులకు ఇక్కడ యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలుగా చెప్తున్నాను చాలా చాలా సంతోషము అందరూ ఇక్కడ కలుసుకోవటం అంటే ఆలస్యమైంది అది కొంచెం ఇబ్బందికరంగా ఉన్న నాకు మీద ఇబ్బంది అది కొంచెం ఎందుకు ఆలస్యం అయిపోయింది ఈ టైంకి ఒకే కార్యక్రమం పూర్తి అయితే బాగుండేది సరే ఒక్క రెండు నిమిషాలు నేను నా అభిప్రాయాలు మీతో పంచుకుంటాను పిల్లలు అది శ్రద్ధగా ఇంత దూరం నడిచి రావటం అనేది చాలా గొప్ప విశేషం సామాన్యంగా ఏ స్కూల్ కూడా నాకు తెలిసి జిల్లాలో ఏదో ఒక పట్ల దూరము ఒక యాభై మూడు వందల మీటర్ల దూరమైనా నడవచ్చేవో కానీ ఈ కార్యక్రమంలో మీరు చాలా దూరం నడిచి రావటం చాలా విశేషము దానికి మీకు మీ యాజమాన్యానికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను చాలా సంతోషం అన్నారు నిజంగా అది ఎట్లాగనే కొనసాగిస్తే మీకు ఇక్కడ విషయాలు ఈ వాతావరణం ఇక్కడ పరిస్థితులు స్వాతంత్ర సమర యోధుల విషయాలు కొంచెం తెలుసుకొని వాళ్ళ విధానాలు మనం కూడా కొంచెం ద్వారా అలా మంచి ఆలోచనతో మనం కూడా ముందుకు పోవాలి మీ నా అభిప్రాయం మీకు చెప్తున్నాను మీరు మీ పుస్తకాలతోనే కాకుండా స్వాతంత్ర సమర యోధుల పుస్తకాలు కొన్ని గొప్ప గొప్ప మహాత్ములు పుస్తకాలు మీకు బహుశా లైబ్రరీ ఉంటుందని అనుకుంటున్నా మేడం మీకు స్కూల్లో లైబ్రరీ ఉంది ఒకవేళ లేకపోతే ఏదైనా అవసరమైతే మీ లైబ్రరీకి కొన్ని పుస్తకాలు ఏదన్నా అవసరమైతే చెప్పండి నేను ఏర్పాటు చేస్తాను పిల్లల చేత చదివించే ప్రయత్నం మీరు చేయండి ఏ ఆ చెప్పండి ఆ పుస్తకాలు వరకు మీకు నేను ప్రయత్నం చేస్తాను పిల్లలందరికీ నా సలహా ఏంటంటే మీ పుస్తకాలు మాత్రమే కాకుండా వారానికి ఆదివారం ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఒక మంచి పుస్తకం చదివితే అలవాటు చేసుకోండి ఏది కానీ ఒక మంచి పుస్తకం మీకు ఇష్టమైన దాన్ని అది చాలా ఉపయోగంగా ఉంటుంది ఇది కొంతమంది పెద్ద అనుభవాలు నా అనుభవంతో నేను చెప్తున్నాను మీరు బాగా మంచి క్రమశిక్షణతో ఉండి బాగా దైవభక్తి దేశభక్తితో ఉండి మంచి అభివృద్ధిలోకి వచ్చి మీ తల్లిదండ్రులకు మీ స్కూలు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ శుభాకాంక్ష తెలుపుతూ వేదిక ముందున్న పెద్దలకు వేదిక ముందున్న ఉపాధ్యాయులకు నా నమస్కారాలు ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు ప్రత్యేక నమస్కారాలు ముఖ్యంగా పిల్లలకు నా శుభాశిస్సులు ముఖ్యంగా గొప్ప విషయం ఏంటంటే గతంలో ఆజ్యాతిక అమృత మహోత్సవాన్ని డెబ్బై ఐదో సంవత్సరాల కార్యక్రమం సందర్భంగా మేము బొమ్మ నుంచి గాంధీ ఆశ్రమం దగ్గర నడిచాం కానీ మేము మధ్య మధ్యలో ఆగాల్చిన పరిస్థితి ఏర్పడింది ఆ రోజు ఈరోజు రోజు సాయిరామ్ యాజమాన్యం జగదీష్ బాబు గారు మేడం గారు వాళ్ళందరూ చొరవ తీసుకొని వాళ్ళ పిల్లల తల్లిదండ్రులను ఒప్పించి మెప్పించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ వరకు వచ్చినందుకు మీ పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ ఈ రోజు నా జన్మదినం మీ అందరి మధ్యలో నేను జరుపుకోవడం కూడా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ హలో వందే మాతరం అనండి వందే మాతరం వందే మాతరం ముందుగా ఏంటంటే ఈ టీచర్లు అందరికీ సిరుసు మంచి నమస్కారం చేస్తున్నాము ఇంతమంది పిల్లలను తీసుకువచ్చి మీరు మీ పాత్ర ఎంతవరకు అనేది మీరు అక్కడ నిలబడుకున్నప్పుడే మాకు అర్థమైంది కానీ స్వతంత్రం అనేది మీరు ఇంకా పిల్లలకు చెప్పి వాళ్ళు కొంచెం మోటివేషన్ చేసి చేయగలిగితే రాబోయే రోజుల్లో వాళ్ళే మనకు ఒక ఎమ్ఆర్ఓ ఒక కలెక్టర్ ఎంతమంది మన తెలియదీళ్ళు కూర్చో ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా మీరు మోటివేషన్ చేయగలిగితే ఇదే మీరు మాకు స్వాతంత్రానికి ఇచ్చే గౌరవం అని భావిస్తూ సెలవు డెబ్బై తొమ్మిది స్వాతంత్ర సమర దినోత్సవం శుభాకాంక్షలు ఈ పిల్లలు సాయిరామ్ పిల్లలు ఇంత దూరం క్షేమపడి వచ్చి ఎండలో నడిచి వచ్చింది దానికి వాళ్ళందరూ కూడా నా అభినందనలు ఆ యాజమాన్యం వారికి ప్రత్యేక ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వచ్చి మా ఆశ్రమానికి కొంత కళ తీసుకొస్తారు ఇట్లే ప్రతి సంవత్సరం కూడా వచ్చి మా ఆశ్రమంకి రావాలని కోరుకుంటున్నారు సాయిరాం స్కూల్ అనగానే ఎవరో ఎక్కడ అనుకుంటున్నారు మనకు పరిచితులు వార్త చక్రపాణి వాళ్ళ బాబు జగదీష్ బాబు గారు వాళ్ళ పాప రాధారాణి గారు వారు ఇప్పటికే ఆశ్రమానికి రెండు మూడోసారి నాలుగో సారో ఇక్కడికి రావటం వచ్చినప్పుడల్లా కూడా వారి శ్రమ వారి వ్యయాలతోనే వాళ్ళు తీసుకొని మన ఆశ్రమానికి వచ్చి ఒక మంచి కళని తీసుకొచ్చి దీన్ని వాళ్ళ స్కూల్ పిల్లలకు కూడా గొప్పగా చెప్పుతూ వాళ్ళని మంచి ప్రయోజకులు చేసే విధంగా ముందుకి దారి తీస్తూ శ్రమ పడుతున్నారు కాబట్టి వారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం మనం ఇక్కడ గాంధీ ఆశ్రమానికి వచ్చాము మనల్ని ఎంతో అపురూపంగా చూసుకొని మన రవీంద్రన్న గారు మనకి స్వాగతం వారికి గాంధీ ఆశ్రమానికి మనకి ఇంత ఆప్యాయంగా పలకరించే కార్స్ మేడం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలతో పాటు ఆ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను మా పిల్లలకి ఎంతో గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నారు ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడల్లా మా పిల్లలు ఎంతో కొంత నేర్చుకుంటున్నారు నేను చాలా ఆనందపడుతున్నాను నేను థ్యాంక్ యూ మనము ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మనం ఎన్నో పండుగలు చేసుకుంటుంటాము కొంతమంది దీపావళి చేసుకుంటారు కొంతమంది క్రిస్మస్ చేసుకుంటారు కొంతమంది రంజాన్ చేసుకుంటారు కానీ మన దేశంలో రెండే రెండు పండుగలు ఉన్నాయి అందరూ కలిసి చేసుకునే పండుగలు ఏంటో తెలుసా మీకు అది ఇవాళ ఇండిపెండెన్స్ డే రిపబ్లిక్ డే ఈ రెండు మాత్రం ఒకళ్ళతో సంబంధం లేకుండా ప్రతి భావి భారత ప్రతి భారతీయ పౌరుడు చేసుకునే పండుగలు ఈ రెండు అది ఈ రోజు మనం చేసుకుంటున్నాం ఒక పండుగ ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రాన్ని మన ఇప్పుడు జాతీయ జెండా తీసుకొని వచ్చారు కదా మీరు అది ఎవరు రూపకర్త రూపకల్పన చేస్తారో తెలుసా మీరు కాబట్టి ఆ దాన్ని రూపకర్త చేసిన పింగలి వెంకయ్య తెలుగు వాడుగా కావటం మనం గర్వించదగిన విషయం మనం అందరం తెలుగు వాళ్ళం కదా కాబట్టి మనం తెలుగు వాళ్ళుగా గర్వించదగిన విషయం దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి అల్లూరి సీతారామరాజు మన తెలుగు వాడు మనము వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తిని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదివరికి రోజుల్లో స్కూళ్ళల్లోనూ మీ స్కూల్లో ప్రతి సంవత్సరం ఎగరవేస్తారు కదా జాతీయ జెండాని ఆఫీసుల్లో ఎగరవేసేవాళ్ళు కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పిల్లల్లో దేశభక్తిని పెంచాలి అనే ఉద్దేశంతో తిరంగా యాత్ర హర్గర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద కూడా జెండాని మువ్వన్నెల నెల జెండాని ఎగరవేయమని చెప్పారు అంటే మనం స్వాతంత్రాన్ని ఏ పాత వాళ్ళు మన స్వాతంత్ర యోధులు ఏ రకంగా తీసుకొని వచ్చారో మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువుల్ని పీలుస్తున్నాము అంటే వాళ్ళందరి త్యాగ ఫలం దాన్ని మనము ప్రతిసారి ప్రతి సంవత్సరము గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అందువల్ల వాళ్ళ అది గుర్తు చేయటం కోసము తిరంగా యాత్ర హరగతిరంగా ఈ రెండు కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయమని చెప్పి పిలిపించారు మన ఆశ్రమం గురించి ఇది దక్షిణ సబర్బతి అని చెప్పేసరిసి అంటారు ఇక్కడ గాంధీ గారు ఇట్లాంటి ఆశ్రమంలో మనం ఈ రోజు ఇక్కడ జరుపుకోవటం ఎంతో సంతోషదాయకం జై భారత్ జరిగిన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు धिनायक जय हे भारतभाग्यविधाता पञ्जाब सिन्धु गुजराट मराठा द्राविड उत्कल गङ्गा भिन्द्य हिमाचलयो रा गङ्गा उच्छल जलधितरङ्गा